బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము సాక్షి బెహన్ ద్వారా లైవ్లో చెప్పినటువంటి వీడియో కర్మ గొప్పదా భాగ్యం గొప్పదా, ఈ రెండిట్లో ఏది శక్తిశాలి అనేటువంటి టాపిక్ గురించి ఫస్ట్ పార్ట్ విన్నాము. ఇది దాని కంటిన్యూషన్ సెకండ్ పార్ట్. ఇది చాలా మంచి ప్రశ్న, మనల్ని మనం జాగృతం చేసుకోవటానికి. వేదాలు, ఉపనిషత్తు, పురాణాల్లో, భాగవతం, భగవద్గీతలో కూడా దీని గురించి చెప్పడం జరిగింది. ఇక్కడ ప్రారబ్ధం అనేది ఏదైతే మనము గడిచిపోయినటువంటి అనేక జన్మల యొక్క కర్మ సిద్ధాంతము అనుసారంగా కర్మ ప్రారబ్ధము ఈ జన్మలో మనం అనుభవిస్తూ ఉంటాం. ఇప్పుడు ఫలితం తీసుకోవటం ప్రారంభమైనప్పుడు అనేక క్రియామాన్ కర్మలు కూడా మనము ఈ జన్మలో చేస్తూనే ఉంటాం. అయితే ఇక్కడ మనకి ఫ్రీ will ఉన్నది అని దాన్ని ఉపయోగించుకొని చేంజ్ చేయొచ్చు. ఫ్రీ will అంటే ఆత్మ యొక్క శక్తి, జ్ఞానము, యోగంతో ఇక్కడ నిష్కామ కర్మ చేస్తూ పాత కర్మలను సమాప్తం చేసుకోవటం అనగా ప్రారబ్ధాన్ని మార్చుకోవటానికి కృషి భూమి ఇక్కడ మనకు ఈ జన్మలో లభించింది. కాబట్టి ఏదైతే క్రియామాన్ కర్మలు ఉన్నాయో ఈ యొక్క అవే భూమిలో బీజంలాగా మనం వేసుకుంటూ వచ్చాం. మళ్ళా ఎరువు నీళ్లు కూడా ఇస్తూ దాన్ని శక్తిశాలిగా పెంచుకుంటూ వచ్చాము. అయితే బీజం అనేది ఏదైతే మనం నాటామో దానికి నీరు పోయటము అంటే పెంచి పోషించటము. అయితే ఇక్కడ మనం ఏదైతే చూస్తూ ఉన్నామో దాని యొక్క అర్థము ధూపము అంటే సూర్యరశ్మి, గాలి, వెలుతురు ఆ ప్రదేశానికి అందిస్తూ ఉంటే ప్రకృతి క్రమ అనుసారంగా అది వృద్ధి పొందుతూనే ఉంటుంది. బీజం బీజంగానే ఉండదు కదా, బీజం మొక్క అవుతుంది, వృక్షం అవుతుంది, ఫలాల్ని ఇస్తూ ఉంటుంది. అవి ఇచ్చిన ఫలాల్ని ఇచ్చినప్పుడు మనము అనుభవించటానికి రెడీగా ఉంటాం. అయితే ఇక్కడ మనం దీన్ని మార్చుకోవాలి అనుకున్నప్పుడు జ్ఞాన జలంతో, తపస్సుతోటి, సాధనతోటి, బాపూజీ చెప్పినటువంటి పరమశాంతి యోగంతో, ఆత్మిక యోగంతో వీటిని మార్చుకోవచ్చు. ఆత్మ బోధలోకి వస్తూ ఉంటే ఫలితం వచ్చినప్పుడు ఫల ప్రాప్తి ఏదైతే ఫలానుభూతి ఏదైతే ఉంటుందో అప్పుడు మధురంగానే ఉంటూ ఉంటుంది. ఎరువు వేసినప్పుడు అది మంచి ఫలాల్నే ఇస్తూ ఉంటుంది కదా. ఎరువు ఎందుకు వేస్తూ ఉంటాం? మంచి మంచి కాయలు రావాలి అనే కదా. అందుకని ఒక్కొక్క సీజన్లో ఒక్కో రకంగా ఫలాలు వస్తూ ఉంటాయి. సీజన్ మంచిగా లేదనుకోండి, ఎరువు వేయలేదనుకోండి, వర్షపాతము లేదనుకోండి, అప్పుడు మంచి ఫలాల్ని ఇవ్వవు. కాబట్టి ఇక్కడ మనము ఆత్మ జ్ఞానము, నిరంతరం జ్ఞాన చింతన, పరమాత్మని యొక్క చింతన తోటి జ్ఞాన విచార సాగర మతనం చేస్తూ ఉంటే ప్రారబ్ధం ప్రభావహీనంగా కూడా కావచ్చు. అంటే పూర్వజన్మ యొక్క ప్రారబ్ధం మనకు ప్రభావం చూపించవు. ఇప్పుడు మనం చేసేటువంటి కర్మలు శ్రేష్ఠ కర్మలు, పుణ్యకర్మలు అయితే ఇవి దీని యొక్క పుణ్య ఫలము వాటిని పాపకర్మలు, ప్రారబ్ధ కర్మల్ని కొట్టేస్తూ ఉంటూ ఉంటాయి. అప్పుడు మీకు ప్రేరణ కూడా లభిస్తూ ఉంటుంది. మనము ఈరోజు ఏదైతే డిసిషన్ తీసుకుంటూ ఉంటూ ఉంటామో అది నెక్స్ట్ జన్మకు ప్రారబ్ధముగా తయారవుతూ ఉంటుంది. మన కర్మ బంధన ఎంత ఉన్నా కూడా, ఎలా ఉన్నా కూడా మనము అర్థం చేసుకొని దాని అనుసారంగా జ్ఞానం వింటూ, ఆచరణ చేస్తూ, ధారణ చేస్తూ, సేవ చేస్తూ, పురుషార్థం చేస్తూ దీని గురించి సంకల్పం తీసుకుంటూ ఉంటే తప్పకుండా ఈ ప్రారబ్ధ కర్మల్ని, చెడు కర్మల్ని, పాప కర్మల్ని సమాప్తి చేసుకోవచ్చు. దీనికోసం మనం ప్రొద్దున్నే లేచి సంకల్పం చెయ్యాలి. నేను బేహద్ కర్మ చేయుటకు వచ్చాను. విశ్వ పరివర్తన కోసం, విశ్వ కళ్యాణం కోసం, విశ్వ ఉద్ధరణ కోసం అవతరించినటువంటి ఆత్మను. బేహద్ కర్మలు చేస్తూ ఉండగా ఎంత కఠోరమైన తపస్సు చేయాల్సి వచ్చినా చేస్తూ ఉన్నప్పుడు ఎదురుగా సంఘర్షణ జీవితం ఉన్నప్పటికీ కూడా ఎలాంటి పరిస్థితులు ఉన్నా జ్ఞాన యోగాలు మనకు వాటన్నిటినీ కూడా కొట్టి పారేస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ జ్ఞాన యోగం చేయకపోతే, ఫాలో చేయకపోతే ఏమీ పొందలేము. కాబట్టి ఆత్మలందరూ కూడా అంటూ ఉంటారు, అన్నిటికంటే ఫస్ట్ తమ జీవితంలో అనగా ఫస్ట్ జీవితంలో ఎనాలిసిస్ చేసుకోవాలి. జీవితంలో ఏ సమస్యలు వస్తూ ఉన్నాయి, మీకు సమస్య వస్తూ ఉంది అంటే అక్కడే సమాధానం కూడా ఉంటూ ఉంది. కాబట్టి ప్రొద్దున లేచిన దగ్గర నుంచి మీరు ఒక శుభ సంకల్పం చెయ్యండి, మేనిఫెస్టేషన్ చెయ్యండి. అదే ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళి మంచి రిటర్న్గా సంకల్పానికి ఫలితము లభిస్తూ ఉంటుంది. మీరు పరంపిత పరమాత్మ బేహద్ దాదాజీ నాకు కర్మ బంధం నుండి ముక్తి చేశాడు అని పాజిటివ్గా సంకల్పం చేయండి. కర్మ బంధన అనేది సమాప్తం అవుతుంది. నేను జ్ఞాన యోగంలో ముందుకు వెళ్ళాలి అని రోజు సంకల్పం చేయండి. తప్పకుండా సంకల్పాలు ఫలీభూతం అవుతూ ఉంటూ ఉంటాయి. కాబట్టి మీకు హెల్ప్ లైన్ కూడా బాపు దగ్గర నుండి లభిస్తూ ఉంటుంది. అయితే సంకల్పం తప్పకుండా చేయాల్సి వస్తుంది. ఎంతవరకైతే మీరు నిశ్చయం చేసుకోరో అంతవరకు మరి దాని గురించే, సమస్యల గురించే మాటి మాటికి ఆలోచన చేస్తూ ఉంటారు. కేవలం సమస్యల గురించి కాకుండా సమాధానం గురించి ఆలోచిస్తే అదే సమాధాన పడుతూ ఉంటూ ఉంటాయి. సమాధానం వైపుకు వెళ్లకుండా మీరు సమస్యే అనుకుంటే సమస్య పెరగటమే కానీ తరగటం అనేది ఉండదు. ఎప్పుడైతే మీరు పరమాత్మకు పూర్తిగా సమర్పణ అయి సమర్పిత భావంతో సమాధానపరుచుకుంటూ ఉంటారేమో, సమాధానంలోకి రండి. మీ యొక్క పురుషార్థం కూడా పెరుగుతూ ఉంటుంది. పురుషార్థము చేయకపోతే మీరు పూర్తిగా మరి ఏదైతే కాంప్లికేషన్స్ వస్తూ ఉంటాయో వాటిని ఎదుర్కోలేరు. కేవలం మరి నా దగ్గర సమయం లేదు అని అనుకోకుండా బాపు మనకిచ్చినటువంటి డ్యూటీని చేస్తూనే ఉండాలి. జ్ఞానం వినకపోతే మీరు ఏమీ చెయ్యలేరు, ఏమీ సాధించలేరు. కంప్లైంట్స్ చేయటం ముందు బంద్ చేయండి. అప్పుడే కంప్లీట్ దిశలోకి మీరు వెళ్ళటం జరుగుతూ ఉంది. కేవలం సంకల్పం తీసుకోండి, ఏ విధంగా నేను నా ప్రారబ్ధాన్ని మార్చుకోవాలి అని, దాని కొరకు ఏం పురుషార్థం అవసరము అని. పురుషార్థం లేకుండా మీరు ప్రభావహీనంగా కాలేరు. కాబట్టి మీరు ఇక్కడ వరకు చేరుకోవాలి అని అంటే భాగ్యశాలి ఆత్మ నేను, గొప్ప పరం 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 పదమా పదం భాగ్యశాలి ఆత్మనే అని మిమ్మల్ని మీరు చూసుకోండి. మీరు అనేక ఉదాహరణలు పొందవచ్చు. మీ యొక్క ప్రారబ్ధం మారిపోవాలి. డాకు కూడా మరి తమ జీవితాన్ని మలుచుకోవాలి అంటే పురుషార్థం చేశాడు. చూడండి, వాల్మీకి గజ దొంగ, కానీ తన పరివర్తనతోటే కదా రామాయణాన్ని రాయగలిగాడు. అదేవిధంగా మీరా విషయమే తీసుకోండి. మీరా ఎక్కడ ఉన్నది, కానీ ప్రారబ్ధం ఏమి లభించింది? రాజు యొక్క వంశావళిలో ఉన్నది. రాజును వివాహం చేసుకుంది. కానీ ఆమె యొక్క రాజు యొక్క వధువు అయినప్పటికీ కూడా భగవంతుడే కావాలి అనుకుంది. రాజరికాన్ని ఎంచుకోలేదు. రాజు జీవితం నాకు వద్దు, నేను మహల్లో ఉంటాను, కానీ ప్రారబ్ధం కర్మల్ని మార్చుకోగలను. కర్మ ఏం చెప్తుంది? సదా పరమాత్మ కృష్ణుడి యొక్క చింతన చేయమని, కృష్ణుడితోటి సమర్పణ భావంతో ఉండమని. మీరు మీ యొక్క ప్రారబ్ధాన్ని భాగ్యాన్ని తీసుకొని వచ్చారు. కర్మతోటి వాటిని ఇంకా ఏమన్నా ఉంటే కూడా మార్చుకోవచ్చు. ఆత్మచింతన బ్రహ్మ చింతన చేస్తూ బేహద్ దాదాజీ యొక్క జ్ఞానం వింటూ నిశ్చింత రూపంలో ఉంటూ సంశయాన్ని సమాప్తం చేసుకోండి. మీ కర్మలు కథం అవుతూ ఉంటాయి. వికర్మలు వినాశనం అనేది కాకపోవచ్చు. ఇక్కడ నేను మీకు సలహా ఏమీ ఇవ్వటం లేదు. అన్ని బాపూజీ ద్వారా మీకు అందుతూనే ఉన్నాయి. మన దగ్గర ఏదైతే జ్ఞానం ఉన్నదో ఆ జ్ఞానం అనంత అనంత శక్తుల్ని ఇచ్చేది. మనం మాటి మాటికి దీన్ని అనుభవం చేసుకోవాలి. కాబట్టి మనం ఎప్పుడైనా మరి మర్చిపోయామే అనుకోండి, మళ్ళా తిరిగి పునః జ్ఞాపకం తెచ్చుకోవటమే, మర్చిపోకూడదు. మన కర్మ బంధనాల నుండి బయటపడాలి అంటే, ఈ భవసాగరం నుండి బయటపడాలి అంటే కేవలం ఒకే ఒక సంకల్పం దూరంలో ఉన్నది. పురుషార్థమే చేయకపోతే సంభవం కాదు. సంకల్పం చేస్తూ ఉండాలి. రోజు కూడా నేను బాపుని సంకల్పం చేస్తూ చూస్తూ ఉండాలి. చూడండి, ఒక వ్యక్తి మరి నేను కోటి రూపాయలు నాకు లభించాలి, నేను కోటీశ్వరుణ్ణి కోటీశ్వరుణ్ణి అని కాగితం మీద రాసుకొని చూస్తూ ఉన్నాడు. అయినా కూడా తను కర్మ చేయకుండా ఉంటే కోట్లు వస్తాయా? కర్మ తప్పదు కదా. అదేవిధంగా కూర్చుంటే ఏమి కోట్లు రావు, కోట్లు కూడా కరిగిపోతూ ఉంటాయి. నేను విశ్రాంతిగా ఉంటాను, నా కోట్లు వచ్చి పడాలి అంటే ఎట్లాగా? అదేవిధంగా కోటి రూపాయలు రావాలి అంటే దాన్ని తగ్గట్టు పురుషార్థము చెయ్యాలి, కర్మ చెయ్యాల్సి వస్తుంది. పురుషార్థం లేకుండా ఏమీ రాదు, అంటే ప్రయత్నం లేకుండా సాధన లేకుండా ఏమీ రాదు. అందుకే షికాయత్ అంటే ఫిర్యాదు చెయ్యొద్దు. నేను చాలామంది ఆత్మలను చూశాను.
ఈ నాటి వరకు కూడా ఈరోజు సమయంలో అందరూ కూడా ఈ సమయంలో అందరూ కంప్లైంట్సే చేస్తూ ఉంటూ ఉంటారు. మీరు కంప్లైంట్ చేస్తూ ఉంటే కంప్లీట్ ఏనాటికి కాలేరు. జ్ఞానం యొక్క లోపం వల్లే ఈ కంప్లైంట్లు అనేవి చేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే జ్ఞానము పూర్తవుతూ ఉంటుందో మీ యొక్క కంప్లైంట్స్ ఖతమైపోతాయి. బాపూజీ ఏం చెప్పారు? కంప్లైంట్లు చెయ్యొద్దు, కంప్లీట్గా అయ్యి చూపించండి అని. స్వయం మీ యొక్క స్వరూపాన్ని మీరు చూసుకోండి, మీరు చేయాల్సిన కర్తవ్యాన్ని చెయ్యండి. ఇతరులను చూడవద్దు, ఇతరుల గురించి ఆలోచించద్దు, ఆలోచన స్వరూపంగా కావద్దు, నిస్సంకల్ప స్థితిని కావాలి అంటే కఠినమైన పురుషార్థం చేయటం ప్రారంభించండి. పురుషార్థం ఎంతగా మీకు స్థిరంగా కఠినంగా చేయగలరో అంతగా మీ ఎదురుగా రిఫ్లెక్షన్ కూడా రానే రాదు. కాబట్టి మీరు ప్రారబ్ధ కర్మల్ని సమాప్తి చేసుకోవాలి అంటే ఎదురుగా అద్దం పెట్టుకోండి. ఈ అద్దంలో మీ యొక్క స్థితిని తెలిపే విధంగా జ్ఞాన దర్పణంలో పరిశీలన చేసుకోండి. మీ దర్పణం ప్రతిబింబాన్ని మీరు చూసుకోండి. నేను ఎలాంటి కర్మలు చేస్తూ ఉన్నాను, ఏ విధంగా చేస్తూ ఉన్నాను అని. ఇతరుల యొక్క చెడును చూస్తూ ఉన్నాను అనుకోండి, నీ ప్రతిబింబంలో కూడా నీ అదే కనపడుతూ ఉంటుంది. ఇతరుల లోపల చెడుని చూడటము అంటే మీ యొక్క లోపమే కదా. అంటే మీ దృష్టి మారలేదు, దృక్పథం మారాలి. ఎలాగా దృష్టికోణం మారుతూ ఉంటుందో అంతగా మీరు మిమ్మల్ని మీరు మార్చుకోగలుగుతారు. ఏ విధంగా కృష్ణ పరమాత్మ కూడా దుర్యోధనుని అర్జునుని ఇద్దరిని కూడా మరి పంపించారు. ఎవరి దగ్గరికి? కృష్ణుడి దగ్గరికి. కానీ మరి దుర్యోధనుడు వెళ్ళి మరి తల దగ్గర కూర్చున్నాడు. అర్జునుడు వెళ్ళి కృష్ణుడి యొక్క కాలు దగ్గర కూర్చున్నారు. అయితే మరి పరమాత్మ ఎవరిని ముందు చూశారో వాళ్ళకే అవకాశం ఇస్తారు కదా. మరి ఇక్కడ ఇంకొక విషయం కూడా, దుర్యోధనుణ్ణి ధర్మరాజును ఇద్దరినీ కూడా ఈ ప్రపంచంలో ఎవరు దుర్మార్గులు ఉన్నారు, ఎవరు మంచి వాళ్ళు ఉన్నారు చూసి రమ్మని అన్నాడు. ఎవరు? గురువు ద్రోణాచార్యుడు. దుర్యోధనుడు వెళ్ళి ఈ ప్రపంచంలో అందరూ చెడ్డవాళ్లే ఉన్నారు అని చెప్పారు. ధర్మరాజు ఈ ప్రపంచంలో అంతా నాకు మంచివాళ్లే కనిపిస్తున్నారు అని ఆయన అన్నాడు. అంటే ఇక్కడ ఏంటి వారి యొక్క దృక్పథం?
ఎలాంటి దృష్టి ఉంటుందో అలాంటి సృష్టి ఉంటుంది. పచ్చ కామెర్ల వాళ్ళకి లోకమంతా పచ్చగానే ఉంటుంది. మంచి కళ్ళతోటి చూస్తే, సద్భావంతో చూస్తే అందరూ సత్పురుషుల్లాగే కనపడతారు. దుర్మార్గ దృష్టితోటి, కంప్లైంట్స్ తోటి చూస్తే అందరిలో దోషాలే కనపడతాయి, అందరూ దుర్మార్గుల్లాగే కనపడుతూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు మనము మరి అది ఎగ్జాంపుల్గా తీసుకొని మీ దృష్టి ఎలా ఉంటుందో అది తెలుసుకోండి ముందు. అప్పుడు మీరు పరివర్తన అయితే చెడుని సమాప్తం చేసుకోగలుగుతూ ఉంటారు. దాన్ని దగ్ధం చెయ్యాలి. అప్పుడే క్రియా క్రియామాన్ కర్మలు మనం చేయగలుగుతాం. ఆత్మచింతన బ్రహ్మచింతన చేస్తూ ఉంటూ ఉన్నట్లయితే చెడుని దగ్ధం చేసుకోగలము. మీ భావాన్ని బట్టే యద్భావం తద్భవంతి అని అంటూ ఉంటారు. మీరు సదా ఏమి చూస్తూ ఉన్నారు? బాపూజీ ఏం చెప్పారు? ఆత్మ ఆత్మ అనేవాళ్ళు బాయి బహన్ లాగా చూడండి, బాయి బాయిగా చూడండి, మాట్లాడండి. ఆత్మనే చూస్తున్నా, ఆత్మతోనే మాట్లాడుతూ ఉన్నాను, ఆత్మల యొక్క గుణాలనే చూస్తూ ఉన్నాను. అవగుణాలను అప్పుడు వదిలేయగలుగుతూ ఉంటారు. ఆత్మ శుద్ధమైన చైతన్యమైన స్వరూపము, అదే కనపడాలి. దాని గురించే ప్రాక్టీస్ మనం చెయ్యాలి. కాబట్టి మనము ఇక ఈ విషయానికి వస్తే మరి ఉపనిషత్తులు యొక్క దృష్టి తోటి కూడా మనం ఆలోచించాలి. బృహదారణ్యక ఉపనిషత్తులో కూడా కర్మయే సతాత్మ శక్తిని దర్శింపచేస్తుంది అని చెప్పారు. వ్యక్తి భవిష్యత్తును నిర్ధారించేది క్షమత అనేది కర్మపైనే ఆధారపడి ఉంటుంది. ప్రారబ్ధం అపరివర్తనీయం అవుతుంది. ఇక్కడ గరుడ పురాణంలో కూడా ఇదే సమాధానం ఇస్తూ ఉన్నారు. కర్మయే జీవితానికి కారణం, మనందరికీ తెలుసు. కర్మయే నెక్స్ట్ జన్మకి పునాది అవుతుంది, జన్మకు ఆధారము అవుతుంది అని. కర్మయే మరి దీన్ని తొలగించటానికి శ్రేష్ఠ కర్మయే ఉపాయము అని. జన్మ మరణాల నుండి ముక్తి పొందటానికి కూడా ప్రారబ్ధ కర్మలే ఆధారము అవుతాయి. ప్రారబ్ధం నుండి ముక్తి పొందడాలి కనుక అప్పుడు మనము జన్మ మరణాల నుండి విముక్తి పొందగలుగుతాము. బయటపడాలి అంటే కర్మల్ని సహాయం తీసుకోవాల్సిందే. ఎలాంటి కర్మలు? నిష్కామ కర్మ, బేహద్ కర్మ, బేహద్దు సేవ. ఎంతగా జ్ఞానము, యోగము, సేవ, ధారణ 4 సబ్జెక్టులో నడుస్తూ ముందుకు వెళుతూ ఉంటూ ఉంటాము.
అంతగా ప్రారబ్ధాన్ని పొందుతూ ఉంటూ ఉంటాము. మరి ఏదైతే గాలి, వెలుతురు, నీరు అన్నీ కరెక్ట్గా ఉంటేనే కదా పురుషార్థం పెరిగేది, ప్రారబ్ధం కూడా లభించేది. కాబట్టి ఇది గాలి సరైన దిశలో నడిచినట్లయితే సరిగ్గా ఉంటుంది. అగ్నికి అగ్ని దశ కూడా మారిపోతుంది, దిశ మారిపోతూ ఉంటుంది. కాబట్టి మీరు దాన్ని మోడు చేసుకోవాలి. మీ ఫ్రీ will ఉన్నది అక్కడ ఉపయోగించాలి. క్రియామాన్ కర్మల్లో మీరు ఫ్రీ విల్ని ఉపయోగించుకోవాలి. బాపూజీ ఏం చెప్తున్నారు అనేది మీరు మరి ఇంకా నెక్స్ట్ వీడియోలో బాపూజీ ఏ విధంగా మనల్ని మలుచుకోమంటున్నారు, బేహద్ జ్ఞానంలో, బేహద్ ప్రారబ్ధంలో ఎలాగా అనేది మనము నెక్స్ట్ భాగంలో తెలుసుకుందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చెప్పిన జ్ఞానాన్ని విని ధారణ చేస్తే మీ ప్రారబ్ధాన్ని మార్చుకోవచ్చు. కర్మ శ్రేష్ట కర్మగా శక్తిశాలిగా ఉంటూ ఉంటుంది. నమస్తే, ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే, గంట సింబల్ని ప్రెస్ చేస్తే బాపూజీ అప్లోడ్ చేసేటువంటి తెలుగు వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే.